Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తూర్పు మధ్య బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం వల్ల తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అల్పపీడనం సెప్టెంబర్ 26న వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటికి రావాలని సూచించారు. తూర్పు మధ్య బంగాళాఖాతంలో వాతావరణ మార్పులు తీవ్రతరం కానున్నాయి. ఈ నెల 25వ తేదీన అక్కడ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. అది మరుసటి రోజుకే వాయుగుండంగా బలపడుతుందని, ఆపై 27వ తేదీన దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్ర కోస్తా ప్రాంతాలను తాకే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. ఈ వాయుగుండ ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో మరికొన్ని గంటల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన ఓ మోస్తారు వర్షపాతం నమోదవచ్చని తెలిపింది. ఈ మేరకు వాతావరణ శాఖ ఈ ఉదయం ఒక ప్రకటన విడుదల చేసింది. ముఖ్యంగా తెలంగాణలోని రంగారెడ్డి, హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండాలని తెలిపింది వాతావరణ శాఖ. ఇక వాతావరణ శాఖ అంచనాల ప్రకారం భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి. వీటితో పాటు నల్గొండ, సూర్యాపేట, వరంగల్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లోనూ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక హైదరాబాద్ లో ప్రస్తుతం కొన్ని ఏరియాల్లో వర్షం కురుస్తూ ఉంది. రాత్రంతా వర్షం కురవగా నేటి నుంచి మరో 3 రోజుల పాటు వర్షాలు కురవనున్నట్లు అధికారులు తెలిపారు. ముఖ్యంగా Secunderabad, Tarnaka, Kukatpally, Madhapur, Hitech City, Yousufguda, Jubilee Hills, Durgam Cheruvu, Ameerpet, Panjagutta, Erragadda, Patan చెరువులో భారీ వర్షాలు కురవనున్నట్లు అధికారులు వెల్లడించారు. జనగాం, యాదాద్రి జిల్లాలో 11 సెంటీమీటర్లు, హైదరాబాద్లోని హయత్ నగర్లో 8.5 సెంటీమీటర్లు, కాప్రా, ఉప్పల్, నాగోల్, మల్కాజ్గిరిలో 6 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా ఆదివారం వర్షాలతో పలు చోట్ల మహిళలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బతుకమ్మ వేడుకలకు అంతరాయం కలిగింది. రానున్న రోజుల్లో సైతం వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం చెప్పింది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి ఎండ ఉక్కపోత అధికంగా ఉంటూ ఉండగా సాయంత్రం నుంచి రాత్రంతా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వెల్లడించింది. ముఖ్యంగా ఏపీలో విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పు గోదావరి, అలాగే పశ్చిమ గోదావరి, కర్నూలు, అనంతపురం, కడప, ఒంగోలు, Nellore జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. మిగిలిన జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద నిలబడొద్దని ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. అలాగే గురువారం అంటే సెప్టెంబర్ 25 నాటికి తూర్పు మధ్య ఆనుకున్న ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ శుక్రవారం అంటే సెప్టెంబర్ 26న దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు ఆనుకుని వాయువ్య దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇది శనివారం అంటే సెప్టెంబర్ 27న దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశం ఉందని ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. దీని ప్రభావంతో గురు, శుక్ర, శనివారాల్లో రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. వేటకు వెళ్లిన మత్స్యకారులు బుధవారం లోపు తిరిగి రావాలని సూచించారు. రైతులు ఇప్పటి నుంచే వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల వారు అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటికి వెళ్లాలని సూచించారు. అలాగే వర్షానికి కరెంటు స్తంభాలు, పాతబడిన గోడల దగ్గర ఉండకూడదంటున్నారు. ఏ మాత్రం అజాగ్రత్త వల్ల అయినా షాక్ కొట్టే ప్రమాదం ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే తెలంగాణతో పాటు ఏపీ, కర్ణాటక, తమిళనాడులో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.